అండి.
ఏం లేదు స్వామి, మీకు మీరు మీతో మాట్లాడడానికి కొద్దిసేపు అనిపించింది.
Sir sir sir
ఇప్పుడు నేను ఒక అమ్మవారి గుడి కట్టించానండి మన ఊర్లో,
సార్ సార్ ఏ ఊరండి?
మదనపల్లి దగ్గర ఒక విలేజ్, చిన్న విలేజ్ లో.
సార్ సార్ ఇవాళ సేవాలాల్జీ జయంతి కదా.
అవును స్వామి, అవును. అక్కడ సేవాగడిలో మా వాళ్ళందరూ చేసుకుంటూ ఉంటారు.
మేము ఇవాళ ఖమ్మం జిల్లా నేలకొండ దగ్గర మాంగా తాండాకి వెళ్ళి చాలాసేపు జై జై బంజారా, జై జై బంజారా, జై సేవాలాల్, జై జై సేవాలాల్ అని వందల మందితో నినాదం చేసి పెద్ద ర్యాలీ చేసి ఆ కార్యక్రమం చేసి ఇగో ఇందాకే వచ్చాము.
అరే మీ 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 అభిమాని కూడా పక్కన ఒకరు ఉన్నారు.
Sir
నేనేమంటున్నానంటే స్వామి, ఎందుకు మీకు ఫోన్ చేశానంటే, నాకు మే మే మాసంలో పదవ తారీఖున మా అమ్మవారి కుంభాభిషేకం చేయిస్తున్నా,
sir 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 మే మే నెలలో పదో తారీఖు.
పదో తారీఖున.
Sir sir
మీరు దయచేసి మీరు వచ్చి మీ ఆశీర్వాద ఆశీర్వాదాలు, మీ ప్రవచనాలు మాకు చెప్పి మాకు కొంచెం మాకు ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
నా నా నాకు చాలా సంతోషం.
అంతే.
కానీ అప్పుడు నేను ఈ నర్మదా యాత్రకి వెళ్తాను. మే పది కదా.
మే పది అండి, మదనపల్లి దగ్గర, మదనపల్లి దగ్గర ఉండే ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ఇది.
అది సార్
నేను తిరుపతి వాడినే. తిరుపతి రైల్వే స్టేషన్ లో చీఫ్ టికెట్ తొమ్మిది సంవత్సరాలు ఒకే స్టేషన్ లో పనిచేశాను.
<laughs> సార్ సార్ చాలా సంతోషం.
పనిచేసిన తర్వాత
మీరు మా వాళ్ళు, మా తిరుపతి వాళ్ళు, మీరు దాని గురించి ఆలోచించకండి. నాకు మాత్రం మీరు ఏప్రిల్లో ఫస్ట్ వీక్లోనే గుర్తు చేయండి.
నేను ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్ లో ఉంటూ టీవీ సీరియల్స్ లో యాక్ట్ చేస్తున్నాను.
ఓ అవునా?
అదే కాకుండా నేను పదకొండవ సంవత్సరం వయసు నుంచి నేను బాగా right from my childhood I'm acting in సనాతన హైందవ సాంప్రదాయం గురించి అన్ని రకాల పౌరాణిక నాటకాలని నేనే నాటకీకరణ చేసి ప్రదర్శిస్తూ ఉంటాను. మీకు తెలియదులండి, ఎవరిని అడిగితే తిరుపతిలో కృష్ణానాయక్ అని పేరు చెప్తే రైల్వే స్టేషన్ ఇన్స్పెక్టర్ అంటే ఎవరైనా చెబుతారు మీకు.
ఓ చాలా సంతోషం సార్.
కానీ నేను బయట ఎవరికి అది చెప్పుకోదలుచుకోలేదు.
చాలా
కానీ మీరు చూస్తూ చూస్తూ అప్పుడప్పుడు నేను ఇన్స్పిరేషన్ అయ్యి కొద్దిగా మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఎవరిని పబ్లిసిటీకి వెళ్ళనండి, నేను వెళ్ళలేదు.
సార్ సార్
వెళ్ళకుండానే నేను నా సొంత విలేజ్ లో మా నాన్నగారు మా నాన్నగారు ఉన్నారు ఇంకా, ఆయన సొంత జాగాలో నేనే గుడి కట్టి సుమారుగా ఎనభై లక్షల రూపాయలతో గుడి కట్టించిన తర్వాత గెస్ట్ గెస్ట్ హౌస్ కట్టించి ప్రతి నెల పౌర్ణమి పౌర్ణమిలో ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి భజన సంఘాలు ఏర్పాటు చేసి కొంతమందికి నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను.
ఆహా ఆహా ఆహా
ఎవరికి బయటకు నేను పబ్లిసిటీ కూడా ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే నాకున్నది నాకు తెలుసు. ప్రతి పౌర్ణమికి చేస్తుంటాను. నేను నా తమ్ముడు పెద్ద డాక్టర్, అక్కడే వాయిల్పాడులో ఉంటాడు, మదనపల్లి ఏరియాలో. ఆయన పెద్ద డాక్టర్ నా తమ్ముడు. నా తమ్ముడు భార్య మదనపల్లి సూపరింటెండెంట్, ఆమె డాక్టరే. నా ఇద్దరు కొడుకులు డాక్టర్లు, కోడలు డాక్టర్లు, అందరూ బాగున్నారు స్వామి మీలాంటి వాళ్ళ పెద్దవాళ్ళ ఆశీర్వాదం వలన.
ఆహా చాలా సంతోషం
అయితే మాదంతా ఇన్స్పిరేషన్ ఒకటే ఒకటి, ఈ హై- సనాతన హైందవ ధర్మం.
సార్.
మేమంతా ట్రైబల్స్ అయినా మాకు ఒకటే ఒకటి తెలుసు, నాకు హిందూ అంటే హైందవ సనాతన ధర్మం అంటే నాకు తెలుసు.
Sir sir.
మీ గట్స్ కూడా నేను ఒప్పుకున్నాను. I'm very very నేను అప్పుడప్పుడు అనుకుంటాను, ఏంటి ఈ వంట- ఒంటరి మనిషి ఇంత పెద్ద ఆ, అమోఘమైన కార్యక్రమాలు చేస్తారు, కానీ ఒక ఎదవ పాస్టర్ గాడికి వెయ్యి మంది వస్తూ ఉంటారు జనాలు.
<laughs>
ఈయన వెనక ఒక హిందూ కూడా రాడని అప్పుడప్పుడు బాధపడుతుంటాం. నేను మా మా ఫ్రెండ్ మాట్లాడుకుంటుంటాం. అలాగా ఎందుకంటున్నామంటే మీరు అది హరే రామ హరే కృష్ణ నుంచి బయటకు వచ్చినా ఎక్కడ చేసినా ఒక్క దుర్మార్గుడు కూడా రాడు ఈ ఎదవ దొన్న ఎదవలో. సరే, నాలాగే నేను నేను ఒక్కడే ఒంటరి పోరాటం చేసినట్టు మీరు చేస్తున్నారు.
<laughs>
మీరు రాధా మనోహరు, నేను రా నేను కృష్ణ, అంతే. మీకు ఆ, విషయం ఏంటంటే నేను Already retire అయ్యి ఆరు సంవత్సరాలు అయింది.
Sir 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 sir. Sir. Sir sir.
Retire అయ్యి ఇప్పుడు హైదరాబాద్ లో నేను యాప్ చేస్తున్నాను.
Sir.
నాకు మా ఏజ్ అరవై ఆరు తర్వాత అరవై ఏడో సంవత్సరం నాకు.
ఓ ఓ.
మీరు
Sir sir.
అరవై ఏడులో ఉన్న ఇరవై ఏడే నేను, అది కూడా మీకు చెప్తున్నా, మీరే చెప్తారు కదా అలాగా.
<laughs> Sir sir.
ఆ, మీ ఇన్స్పిరేషన్ కూడా ఉంది నాకు.
Sir sir.
ఆ, నేను పౌరాణికాల్లో ఎన్ని రకాల ఘట్టాలు ఉన్నాయి అన్ని ఘట్టాలను నాటకీకరణ చేసి నాటకాలు చేసి ప్రపంచ మనం మేము నాటకాలు వేసి చేసేసాను.
Sir. ఆహా ఆహా.
చారిత్రాత్మక నాటకాలు కూడా అన్ని వేశాను.
Sir sir.
కానీ ఒక నాకు ఒక మనసు ఒకలో ఎప్పుడు అమ్మవారు కొంచెం ఇన్స్పిరేషన్ చేసి ఎక్కడో జీవితే నా సొంత మా నాన్నగారు ఇచ్చిన స్థలంలో అమ్మవారి గుడి కట్టి వరాల మారెమ్మ దేవస్థానం అని ఉంది అక్కడ.
సార్. ఆ,
ఆ, ప్రతి నెల పౌర్ణమిలో ఒక ఇరవై ముప్పై మంది భజన ఆ, భక్తులు, ముప్పై నలభై అంటే యాభై మంది కూడా వస్తారు చుట్టుపక్కల.
ఆ,
వాళ్ళందరికీ రాత్రి చక్కగా భోజనాలు పెట్టి ఆ, వాళ్ళు రెండు మూడు నాలుగు గంటల వరకు భజనలు చేస్తారు, తెల్లవారి నాలుగు గంటల వరకు
ఆ.
ఆ భజనలు ఏర్పాటు చేస్తాం. ఇది పన్నెండు సంవత్సరాలుగా జరుగుతోంది.
ఓహోహో, ఓకే.
ఇప్పుడు కుంభాభిషేకం చేయించాలని మా ఆస్థాన సిద్ధాంతి గారు మధుసూదన శర్మ గారు కొండ మీద వేద పాఠశాలలో హెడ్ ఆఫ్ the department ఆయన,
Sir sir.
మన ఇంట్లోనే పుట్టి పెరిగారు ఆయన. ఆయన ఆయన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం జరుగుతోంది. మీరు వినే ఉంటారు, బాసరలో వేద భారతి సంస్కృత విద్యాపీఠం అని ఒకటి ఉంది.
అయ్యో, వెళ్ళానుగా, నేను అక్కడికి వెళ్ళాను.
ఆ వెళ్ళారా?
మేము వెళ్ళాము.
ఆ ఆ స్వామి
మా వాడు మా వాడు అక్కడ ఉన్నాడు ఒకడు.
ఆ ఆ స్వామి పన్నెండు పదమూడు ఏళ్ల వయసులో మా ఇంటికి భిక్షకు వచ్చేవాడు,
ఆ,
బాల బాలస్వామిగా ఉండేటప్పుడు.
ఓ
పదమూడు సంవత్సరాల వయసు ఇప్పుడున్న ఆ స్వామి.
ఓకే.
ఏర్పేడులో చదువుకున్నాడు ఆ అబ్బాయి.
ఆ,
చదువుకున్న తర్వాత కొంత దూరం వెళ్ళి మళ్ళీ కాశీలో వెళ్ళి ఏదో ఆయన ఆయన గురువులను పట్టుకొని ఆయన ఎక్కడో సన్యసించారు. మళ్ళీ సన్యసించిన తర్వాత ఇప్పటికి కూడా నా పేరు చెబితే మా ఇద్దరు బిడ్డలకి మంత్రోపదేశం చేశారు ఆయన.
ఓ ఓ
నా పెద్ద నా పెద్ద కొడుకు చిన్న కొడుకు, పెద్ద కొడుకు డాక్టరే, చిన్న కొడుకు డాక్టరే. వాళ్ళిద్దరికి మంత్రోపదేశం చేసినప్పుడు మా చిన్న పెద్దవాడు చిన్నవాడు వయసు ఒక పది ఆరేళ్ళు ఆరేళ్ల వయసు వాళ్ళప్పుడు చేశారు. ఆ మహానుభావుడు మంత్రోపదేశం చేసిన దాని వాళ్ళనేమో మా బిడ్డలు కొంచెం వాళ్ళు చక్కగానే ఉన్నారు భగవంతుడి దయ వల్ల.
పోన్లే సార్, చాలా ఆనందం.
నేను అలాగే అంత ఏదో నా లైఫ్ కూడా కొంచెం బాగానే ఆనందంగా జరిగిపోతుంది. మిమ్మల్ని చూసినప్పుడు అప్పుడప్పుడు అనుకుంటాను, ఇంత గట్స్ నాకు లేకపోయిందే అని అనుకుంటాను అప్పుడప్పుడు. ఆ ఎందుకంటున్నా అంటే స్వామీజీ, నేను మీకంటే పెద్దవాడిని అయినా
Sir sir
వయసులో పెద్దవాడిని కానీ జ్ఞానానికి చిన్నవాడిగా మీతో మాట్లాడుతున్నాను అంతే.
sir sir
ఇందుకు నేనేమడుగుతున్నా అంటే, మీరు దయచేసి పదవ తారీఖు రాసుకోండి మీ డైరీలో. నేను ఒకవేళ తొందరలో నా తొందరపాటులో ఏదైనా మర్చిపోవచ్చేమో అనే ఉద్దేశంతో మీకు ఇప్పుడే చెప్తున్నా.
sir sir
ఎందుకంటే సమయ సందర్భం వచ్చింది. మా మిత్రుడు కూడా మీ మీద అభిమానం అంట. ఆయన ఏమంటున్నా అంటే, నా జీవితంలో ఒక్కసారైనా రాధా మనోహర స్వామి గారితో ఒక సంవత్సరం రోజులు నేను ఆయన శిష్యరికం చేయాలి అని అంటున్నాడు ఒక వ్యక్తి.
ఏ ఓ సంతోషం సార్,
ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి.
సంతోషం, ఆనందంగా.
మే పదవ తారీఖున వైశాఖ శుద్ధ తదియ.
Sir sir సార్
నేనేమో నేను పెద్ద సద్బ్రాహ్మణుడు ఏం కాదు, నేను అడవిలో పుట్టి ఒక ట్రైబల్ ని, మీకు ఇంటిలో
sir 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 Valmiki ఎక్కడ పుట్టాడు సార్?
అవన్నీ తెలుసు స్వామీజీ. అందుకే నేను అంటున్నా వాల్మీకి లాంటి వాడిని కాదు నేను, అలాగని చెప్పి వ్యాసుడు లాంటి వాడిని కాదు, వేదవ్యాసుడు.
కా కాదు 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 సార్, ఇప్పుడు వాల్మీకి ముందు రత్నాకరుడు లాంటోడు కాదు మీరు, అలాగని వాల్మీకి అంతవాడు కాదు. కానీ నేనేమంటానంటే, మీరు ఈ ఈ నరసింహ శతకం చదివారు కదా,
ఎందుకు చదవలేదండి? ఆ తల్లి గర్భమున ఆ పుట్టినప్పుడు ఏది తీసుకురాలేదు, వెళ్ళేటప్పుడు ఏది రాదనేది ఆ నారసింహ శతకంలో అప్పుడప్పుడు చదువుకుంటుంటాను.
<laughs>
తల్లి గర్భం నుండి జన్మదేవుడు వెళ్ళిపోయే నాడు వెంట రాదు, లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగైన బంగారం మింగబోడు అనేది
అందులో ఒక మా నేను <laughs> నేను
తెలుసు స్వామీజీ. అది కాదు నేను అనడం ఏంటంటే, మీరు దాని మీద పరిపూర్ణంగా అంకితమైన జీవితం మీది. మాదేంటంటే టార్చ్ లైట్ వాళ్ళు అప్పుడప్పుడు అయితే బటన్ వేస్తే వెలుగుతాం, బటన్ లేకపోతే మూసుకుంటాం.
<laughs>
మీరు అలా కాదు, ఎప్పుడు ప్రకాశవంతమైన జీవితం గడిపే పెద్దవాళ్ళు.
సార్ సార్ సార్
మీ ఆశీర్వాదాలు మాకుండాలి.
సంతోష్. మీరు సార్ సార్ చెప్పండి చెప్పండి సార్.
మాకు అందుకని ఇప్పుడు ఆ మే పదో తారీఖు ఎందుకు అనుకున్నాము. నేను మిమ్మల్ని చాలా రోజులు ఇంతకుముందు కూడా మీకు నేను మెసేజ్లు పెట్టుంటాను, మీరు గుర్తు చేసి ఉంటారు లేదు, చూసింటారు లేదు.
Sir సార్ సార్ సార్
నేను కృష్ణా నాయక్ నా పేరు, railway station chief tech inspector గా తిరుపతిలో ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఒకే స్టేషన్ లో పనిచేశాను.
అబ్బా అబ్బా అబ్బా.
అది మీరు రాకముందు నుంచి నాకు ఇస్కాన్ లో చాలా పెద్ద ర్యాప్ ఉండేది. నేను ఆ దేవస్థానంలో నాకు పెద్ద ఇవి ఇస్తే కూడా నేను నమస్కారం పెట్టి నేను ఈ పనులు చేయలేనండి అని చెప్పి నమస్కారం పెట్టి వచ్చిన వాడిని.
Sir sir
public PRO పనులు ఇస్తే కూడా.
sir sir
అంటే నాకు స్వామివారి మీద భక్తి ఎక్కువ, భయము ఎక్కువ. నేను రూపాయి తీసుకోలేను, రూపాయి తినలేను.
um.
I'm non corrupted officer గా పనిచేశాను.
Sir
అయితేనండి ఇప్పుడు ఒక గుడి కట్టాను కదా, అది మేలో కుంభాభిషేకం, మీరు కూడా రావాలి. అది నా ఇన్విటేషను, నేను నేను మర్చిపోతానేమో అని ముందుగా మీకు చెప్తున్నాను.
సార్
అలాగే మా మిత్రుడు మీ మీద అభిమాని ఒక సంవత్సరం రోజులు మీ దగ్గర శిష్యరికం చేయాలనుకుంటున్నారంట ఆయన.
చాలా సంతోషం, చాలా ఆనందం సార్.
ఆయనతో కొంచెం మాట్లాడండి ప్లీజ్. స్వామి మీ పాద నమస్కారం.
ఆ, సార్ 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 మీ మీ పేరండి?
ఆయన బాగా బాగా ఏదో ఆనందంతో ఆత్మీయత ఏడుపు వచ్చే పని చేస్తున్నారు మిమ్మల్ని మాట్లాడటానికి.
సార్ సార్ సార్
<laughs> చాలా సం- సార్ సార్
గురువు గారు మీ పాదాభివందనాలు గురువు గారు.
నాన్న నాన్న నాన్న
అసలు మీ వీడియో అయితే ఏది ఒక్కటి కూడా మిస్ అవ్వను వీడియో గురువు గారు.
<laughs> నాన్న నాన్న
అసలు నిజంగా చెప్పలేను కానీ నా ఆర్థిక సమస్యల వల్ల కొంచెం వెయిట్ చేస్తున్నాను గురువు గారు. నేను ఆర్ఎస్ఎస్ కార్యకర్తని ఒక ట్వంటీ ఇయర్స్ గా.
ఓ నాన్న
ప్రతిరోజు ప్రతిరోజు నేను ఆర్ఎస్ఎస్ సారీ ప్రతిరోజు కాదు, ప్రతి ఆదివారం శాఖకు పోకుండా నాకు
నా
పొద్దు గడవదు.
నాన్న
అట్లాంటి మీ వీడియోలు చూసినప్పటి నుంచి నాకు అసలు ఎందుకు బా మన జీవితం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. పూర్తిగా జీవితం వదిలేసి మీ దగ్గరికి శిష్యరికంగా వచ్చేద్దాం అనిపిస్తుంది. కానీ ముగ్గురు పిల్లలు, భార్య, ఇవన్నీ కమిటీ.
కాదు కాదు నాన్న, మీ పేరు ఏమన్నారు?
ఆంజనేయులు సార్ నా పేరు ఆంజనేయులు.
ఆ, నాన్న, ఆ- ఆంజనేయుడు రాముడు వారికి డెడికేట్ అయ్యాడు, చాలా గొప్ప కార్యాలు సాధించాడు.
Sir sir sir
నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి, కానీ ఒక్కడిగా నేనేం చేయలేను.
sir అవును సార్, అవును సార్.
నాన్న మీరు ఉండేది ఎక్కడ చెప్పండి సార్?
తిరుపతి లీలామహల్ సార్ సార్ చెప్పండి
ఏ మొన్నే రజాకార్ సినిమా ఆ, లాంచింగ్కి వెళ్ళాను.
నేను చెప్పాను
సార్. సార్ చెప్పారు మా గురువు గారు చెప్పారు సార్,
అక్క ఆ,
స్వామీజీ ఒక మాట, రజాకార్ సినిమాని మీరు లాంచ్ చేసేటప్పుడు మీ స్పీచ్ విన్నాను.
మా మిత్రుడు కూడా చేశారు.
ఉమ్,
యాక్చువల్ గా రజాకారు రజాకార చరిత్రని నేను బాగా స్టడీ చేసిన వాడిని.
ఉమ్,
ఆ తర్వాత రజాకారులు చేసిన దీన్ని ఒకసారి ఆర్ నారాయణమూర్తి కొంత అండర్ అండర్ దీంట్లో ఒక సినిమా చేశాడు ఆయన.
ఆ.
బట్ రజాకారు సినిమాని ఈ ఎలక్షన్ రాకముందు చేసిస్తే చాలా బాగుండేది. అయినా కానీ పర్వాలేదండి, ఇది కూడా బాగానే ఉంది.
లేదు లేదు, అద్భుతం ఇది.
నేను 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 అప్పుడు అనుకున్నాను, ఓహో స్వామీజీ గారికి ఈ సామాజిక స్పృహతో పాటు ఈ సినిమాటిక్ స్పృహ కూడా ఉంది.
ఆ. <laughs>
నేనేమంటానంటే ఇలా లేకపోతే ఈ పిచ్చనా కొడుకులు మారరండి.
ఏమండి, ఇప్పుడు నేను ఒక మాట చెప్పనా?
చెప్పండి.
మీరు నాకు ఫోన్ చేయడానికి కారణం నేను కేవలం మూల కూర్చుని హరే రామ హరే కృష్ణ లేకపోతే భగవద్గీత భాగవతం అంటే మీరు ఫోన్ చేయరు.
ఎందుకు చేస్తాను నేను తెలియదుగా, మీరు ఎవరో ఏమో ఒకటో నాకు తెలియదు, నేనేం చేయగలను?
సో నేను మల్ మల్టీ మల్టీఫుల్గా ఉన్నాను కాబట్టే మీరు చేశారు
స్వామీజీ. నేను ఒక మాట అంటాను, నాకు చాలా బాధ ఇస్తాను, నేను చాలా కోపిష్టిని, నేను ఇన్స్పెక్టర్ గా ఉన్నానంటే మీరు అర్థం చేసుకో ఉండొచ్చు నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో.
సార్. ఖచ్చితంగా. ఏమండి, నాకే బోల్డు కోపం ఉంటే మీకు ఉండదేటండి? <laughs>
అలాగే కాదు, ఒక మాట అంటున్నాను, ఇంతమందికి ఇలాగ అరుస్తూ గొంతెత్తుకొని గొంతు మండి ప్రాణాలకు ప్రాణంగా పెట్టి మనం అరుస్తుంటే ఒక లంజ కొడుకు కూడా రాడే. ఇది ఏమైనా ఇది మాయరోగం, ఈ మాయరోగం ఏమైంది ఈ లంజ కొడుకులు కానీ అనుకుంటాను నేను.
సార్ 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 ఒక్క మాట చెప్పనా సార్? సార్ కృష్ణనాయక్ గారు, నేను ఒక మాట చెప్పనా?
చెప్పండి.
కడుపు చించుకుంటే
కడుపు మీద కాలు మీద పడుతుంది, ఇంకేం పడుతుంది.
ఇగో
దానికి ధృతరాష్ట్ర మహారాజు ఒకసారి ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ పెట్టాడు. ఎవరికి? బిట్వీన్ కౌరవాస్ అండ్ పాండవాస్ అనేది. అంటే కౌరవులకు పాండవులు అనే వాళ్ళ మధ్య ద్రోణాచార్యుణ్ణి పెట్టుకొని ధృతరాష్ట్రుడు అన్నాడు, అయ్యా నా బిడ్డలకి అంటే మా తమ్ముడి బిడ్డలకి అందరికీ చదువు చెప్పించండి మీరు అని చెప్పిన తర్వాత ఎంతవరకు చదివించావో చెప్పరా అని చెప్పడానికి ధృతరాష్ట్రుడు ద్రోణుడిని అడిగితే ఒకసారి పరీక్ష పెట్టండి మీకే తెలుస్తుందని అన్నాడు. సరే పెట్టారు. పెడితే కౌరవ పాండవులకు పరీక్ష పెడితే కౌరవ పాండవులు వాళ్ళ వాళ్ళ విలువిద్యలు వాళ్ళ యొక్క శాస్త్ర పాండిత్యాన్ని చెప్పించుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. అంతా చేసిన తర్వాత ఐదు మంది పాండవులు నూరు మంది కౌరవులకి ఎక్కువగా మెరిటోరియస్ గా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. దుర్యోధనుడి కోపం బాధేసింది, ఏంట్రా మనం నూరు మంది అన్నదమ్ములము, ఐదు మంది అన్నదమ్ముల్ని మనం పోరాడలేక ఆ బాధపడుతున్నామే, ఎట్లా చేయాలి వీటితో ఈ దాయాదులతో మనం రేపొద్దునే బాగా పరిష్కారాలు వస్తే వీళ్ళు మనల్ని చంపేసైనా తీసుకుంటారేమో అని దుర్యోధనుడు బాధపడుతున్నాడు. ఆ సమయంలో ఒకడు వచ్చాడు, అయ్యా పాండవులు చేసిన ఆ టాలెంటెడ్ ఎగ్జామినేషన్ నేను సరిసమానంగా చేస్తాను అన్నాడు. ఎవడు వాడు? కర్ణుడు. ఆ కర్ణుడు అనేవాడు ఎవడిని అంటే అప్పుడు ద్రోణాచార్యుడు అన్నాడు, ఎవడరా నువ్వు ఇక్కడికి వచ్చావు నువ్వు, మేమిద్దా ఇది రాజు రాజులు రాజకుమారుడు యొక్క ఆ అస్త్ర విద్య పరీక్ష ఇది, నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు అని అడిగాడు. అడిగితే నేను అన్నాడు, అది నాకు తెలియదయ్యా, మీకంటే కూడా టాలెంటెడ్ అని అన్నా నేను అన్నాడు ఇతను. ఎవరు? కర్ణుడు. ఇది కా ఇది కాదు, ఇది రాజులు రాజులు రాజకుమారుల పరీక్ష, నువ్వు వెళ్ళు అన్నాడు అతను ద్రోణాచార్యుడు. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మహాద్భుతమైన కొండవీటి వెంకటకవి గారి డైలాగులు నేను చెప్తాను, మీరు కొంచెంసేపు విని ఇది మీరు అప్పుడప్పుడు మీరు ఇది విన్నారనుకోండి, దీన్ని టాక్టిక్స్ గా చాలా మాట్లాడగలరు మీరు.
ఆ అప్పుడు అతను భయ వెళ్ళిపోతున్నాడు కర్ణుడు. కర్ణుడు వెళ్ళేటప్పుడు ద్రోణాచార్యుడు చెప్పాడు కదా ఈ మాట.
ఉమ్, ఉమ్.
వెంటనే దుర్యోధనుడు అన్నాడు, ఆచార్య దేవా ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూతపుత్రుని కింద నిలువ అర్హత లేదందువా, ఎంత మాట ఎంత మాట, ఇది పాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదు, కాదు కాకూడదు, ఇది కుల పరీక్ష ఎందువా, నీ తండ్రి భరద్వాజుని జననం ఎట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము అన్నాడు.
<laughs> ఉమ్, కాదే. <laughs>
నాతో చెప్పింది ఇంతేలా అశ్వపితామహుడు కురుకుల వృద్ధుడకు ఈ శాంతనవుడు శివ సముద్ర భార్యకు గంగా గర్భమున జనించలేదా, ఆయనది కులము, నాతో చెప్పింటివేమయ్యా, మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశు ఊర్వశి పుత్రుడు కాడా, అతడు పంచమ జాతి కన్యకు శక్తిని, ఆ శక్తి చండాలంగనేందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లె పరుచకు బచ్చిగంది ఎందు వ్యాసుని, ఆ వ్యాసుడు విధరాండైన మా పితామహి అంబికతో మా తండ్రిని, మా పినపితామహి అంబాలికతో మా పెంతండ్రి పాండురాజును, మా ఇంటి దాసిలో ధర్మ నిర్మాణచరుడని మీచే కీర్తింపబడుతున్న ఈ విదురు దేవుని కనలేదా అన్నాడు.
<laughs> <laughs>
కానీ బుద్ధుండేవాడు ఎవడైనా ఈ వాక్యాలు తెలుసుకున్న తర్వాత కుల గోత్రాల గురించి మాట్లాడితే అలాంటి వెధవే ఉంటాడు.
ఉమ్,
ఏమన్నాడు వాడు? మా వంశానికి మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశకు ఊర్వశి పుత్రుడు కాడా?
ఆ,
ఊర్వశి పుత్రుడే కదా వశిష్ఠుడు, ఆమె దేవవేశ కదా, ఆ దేవేశ అంటే దేవతలకు లంజే కదా, ఆ లంజకు పుట్టిన వాళ్ళు మేమంతా లంజ కొడుకులే కదా, అవునా కదా స్వామి?
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
దేవవేశ ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి.